ఇంత అందమైన ఇల్లుని ఎక్కడన్నా చూసినట్టుగా అనిపిస్తుందా? మన వీడియోలో ఇంతకుముందు చూసామండి. అదేనండి, మా పెదమావయ్య గారి ఇంట్లో ఉన్న మధుమాలతి క్రీపర్ అని నేను ఒక వీడియో చేశాను కదా. ఆ వీడియోకి అయితే మంచి రెస్పాన్స్ వచ్చింది. చాలామంది మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారనమాట, ఒక్కసారి ఆ క్రీపర్ ఇప్పుడు ఎలా ఉందో చూపించండి అని. నేను దానికి మళ్ళీ ఒక మోడిఫికేషన్ అయితే చేసామండి. అది ఏంటి అన్నది చూపించడం కోసం ఈ వీడియో చేస్తున్నాను. అంతే కదండి, దానికి నేను చేసిన ఈ అరేంజ్మెంటు ఎలా ఉందన్నది మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంత అందంగా ఉన్న ఈ ప్రిన్సెస్ వైని మేము ఎక్కడ అరేంజ్ చేసామో ఈ పాటికి మీకు అర్థమైపోయే ఉంటుంది కదా. చాలామందికి ఉన్న అపోహల్లో రాధా మనోహరం అలాగే మధుమాలతి క్రీపర్స్ మనకి టెర్రస్లో పెంచుకోలేము అని అనుకుంటూ ఉంటారండి. అటువంటి ఆలోచన, అటువంటి భయం ఏమీ అక్కర్లేకుండా మీరు టెర్రస్లో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు అన్న విషయాన్ని మీకు చూపించడం కోసం మన టెర్రస్లో ఉన్న మధుమాలతి క్రీపర్ని కూడా నేను మీకు ఈ వీడియోలో చూపించాను. అంతే కదండి, మధుమాలతి గురించి కొన్ని విషయాలని నేను మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడడం వల్ల ఈ మధుమాలతి క్రీపర్ గురించి చాలా విషయాలు నేను మీకు చెప్పానండి. అంతేకాదు, ప్రిన్సెస్ వైన్ గురించి కొంచెం మందికి ఉన్న డౌట్స్ కూడా నేను క్లియర్ చేశానన్నమాట. ఇంకా మనకి ఈ రాధా మనోహరం, మధుమాలతి, గిన్నెమాలతి, ఇటువంటి ప్రిన్సెస్ వైను, ఇటువంటిది ఏ ప్లాంట్స్ కావాలన్నా, ఎటువంటి క్రీపర్స్ కావాలన్నా మా దగ్గర అవైలబుల్గా ఉన్నాయండి. కింద స్క్రోల్ అవుతున్న నెంబర్స్కి కనుక మీరు కాంటాక్ట్ అయినట్లయితే మీకు ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉంది. బృందావన్ గార్డెన్స్ వాళ్ళ నెంబర్కి కానీ, కింద స్క్రోల్ అవుతున్న షేరింగ్ థాట్స్ నెంబర్కి కానీ మీరు కాంటాక్ట్ అయినట్లయితే కనుక మేము ఆర్డర్స్ బుక్ చేసుకుని మీకు వితిన్ 1 వీక్లో మేము ప్లాంట్స్ అయితే పంపించడం జరుగుతుందనమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి ప్లాంట్స్ కావాలని అనుకుంటే కనుక కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి.
Hello friends, this is Prasanna. Welcome to sharing thoughts. ఈరోజు నేను మీకు మధుమాలతి క్రీపర్ గురించి, అలాగే మధుమాలతితో పాటు ప్రిన్సెస్ వైన్ని ఏ విధంగా పెంచుకుంటున్నాం అన్నది ఒక చిన్న వీడియో తీసి మీకు చూపించాలని అనుకుంటున్నానండి. నేను లాస్ట్ టైం చూపించాను కదా, మధుమాలతి మనకు ప్రిన్సెస్ వైన్తో పాటు రాధా మనోహరం ప్లాంట్ని ఏ విధంగా పెంచుకోవాలని చూపించాను కదా. ఇప్పుడు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా మనకి మధుమాలతి ప్లాంట్ అనమాట. ఈ ప్లాంట్ని వేసి ఇంచుమించుగా 25 ఇయర్స్ అవుతుందండి. 25 ఇయర్స్ నుంచి 30 ఇయర్స్ లోపుగా ఉంటుంది దీని ఏజ్. ఇంత పెద్ద ప్లాంట్ అయిపోయిన తర్వాత మాకు కింద ప్రిన్సెస్ వైన్ వేస్తే ఎలా ఉంటుందని చెప్పేసి ఒక చిన్న ఆలోచన వచ్చి అక్కడ ప్రిన్సెస్ వైన్ అయితే అరేంజ్ చేసుకున్నాము. ప్రిన్సెస్ వైన్ని అరేంజ్ చేసుకుని 6 మంత్స్ అయింది. 6 మంత్స్ అయిన తర్వాత దాని గ్రోత్ ఎలా ఉందన్నది ఈ వీడియోలో మీకు చూపించాలనుకుంటున్నాను. మన వీడియోస్ని కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్నీ మీకు వెంటనే వస్తాయి. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఈ మధుమాలతి క్రీపర్ కానీ, ప్రిన్సెస్ వైన్ కానీ, రాధా మనోహరం, ఇటువంటి ఏ క్రీపర్స్ కావాలన్నా సరే మన షేరింగ్ థాట్స్ ఛానల్ దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. ఎవరికైనా అవసరం అని అనుకుంటే కనుక బృందావన్ గార్డెన్స్ నెంబర్కి కానీ, కింద స్క్రోల్ అవుతున్న షేరింగ్ థాట్స్ ఛానల్ కానీ ఒకసారి కాల్ చేసి మీరు ఆర్డర్స్ని బుక్ చేసుకోవచ్చు. మన దగ్గర చాలా రకాల క్రీపర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ప్రిన్సెస్ వైన్ అసలు ఏ విధంగా పెంచుతారనేది తెలుసుకుందామండి. నేను లాస్ట్ టైం మా ఇంటి దగ్గర చూపించాను కదా, ప్రిన్సెస్ వైన్ ఒక గోడకు కట్టి లైన్గా ఒక చోటనే వచ్చేలాగా పెట్టేలాగా చూపించాను కదా. కానీ ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ మొత్తం అంతా కూడా పైన అంతా కూడా మధుమాలతి క్రేపర్ ఉందండి. మధుమాలతి క్రేపర్ కింద మనకి ఈ ప్రిన్సెస్ వైన్ అయితే అరేంజ్ చేస్తారనమాట. అంటే ఇప్పుడు ఈ ప్రిన్సెస్ వైన్ యొక్క ఆకులన్నీ కూడా ఈ పందిరి పైన ఉన్నాయి. మనకి దాని నుంచి వచ్చే రూట్స్ మాత్రం కిందకి వేలాడుతూ ఉన్నాయి. ప్రిన్సెస్ వైన్ గురించి పూర్తిగా డీటెయిల్స్ అన్నీ కావాలంటే ప్రీవియస్గా నేను చేసిన వీడియోని చూడమని చెప్పానండి. అయితే కొంచెం మంది కొన్ని డౌట్స్ అడిగారనమాట. ఆ డౌట్స్ని క్లారిఫై చేయడం కోసం అని చెప్పేసి నేను మళ్ళీ ఈ వీడియో చేస్తున్నాను మీకు. ప్రిన్సెస్ వైన్ జనరల్గా మనకి ఇలా పందిరిలాగా పెట్టి పెంచుతారండి. అయితే పందిరి పైన మాత్రమే దీని ఆకంతా కనిపిస్తుంది, పందిరి కిందంతా కూడా మనకి ఈ రూట్స్ అన్నీ కనిపిస్తూ ఉంటాయి. జనరల్గా చాలామంది అడిగిన క్వశ్చన్ ఏంటంటే, ప్రిన్సెస్ వైన్ పెంచుతున్నారు కదా, అంత ఎక్కువగా క్రేపర్ ఉంది కదా, దానికి పురుగులు రావా అని. పచ్చగా ఉన్న ఏ పొదకైనా సరే పురుగు రావడం జనరల్గా జరిగే పనేనండి. కాకపోతే ఈ ప్రిన్సెస్ వైన్కి ఏంటంటే, ఇప్పుడు నేను ఈ ప్రిన్సెస్ వైన్ పెట్టి 2 ఇయర్స్ అయింది కదా, నేను ఒక 5 పురుగులు మాత్రమే చూసుంటానండి. అంత తక్కువగా మాత్రమే దీనికి గొంగళ పురుగు అన్నది లేదా గ్రీన్ క్యాటర్పిల్లర్ కానీ పడుతుందన్నమాట. అది కూడా మనకి అది ఎక్కడుందన్నది తెలిసేలాగానే మనకి చాలా ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. ఏ విధంగా అంటే, అది మనకి ఎక్కడైతే గొంగళ పురుగు ఉందో అక్కడ కింద అది వేసే వేస్ట్ మెటీరియల్ అంతా కూడా కింద ఉంటుందన్నమాట. దాన్ని బట్టి మనం చాలా ఈజీగా ఆ ప్లేస్లో మనకి క్యాటర్పిల్లర్ ఉందని మనం ఐడెంటిఫై చేసుకుని దాన్ని తీసేయచ్చు. ఒకవేళ అలా తీయలేమని అనుకున్న వాళ్ళు ఒక 4-5 డేస్ అండి, మనకి క్యాటర్పిల్లర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి 4-5 డేస్ తర్వాత అది గూడైతే కట్టేసుకుంటుంది. దాన్ని అది మళ్ళీ మనకి బటర్ఫ్లై కింద మారిపోతుంది అనమాట. ఈ బటర్ఫ్లై కింద మారిన తర్వాత మళ్ళీ అది ఒక 2 మంత్స్ తర్వాత కానీ మన ప్లాంట్ దగ్గరికి రాదు, దీని దగ్గర ఎగ్స్ని పెట్టదు. ఇలా ఎగ్స్ పెట్టిన తర్వాత అవి ఎగ్స్ అన్నీ కూడా మళ్ళీ క్యాటర్పిల్లర్స్ అయిన తర్వాత అప్పుడు మనకి పురుగులు అన్నవి అప్పుడప్పుడు పడుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మనం పురుగుల గురించి అయితే ఎక్కువగా భయపడవలసిన అవసరం లేదు, ఏ విధమైన పెస్టిసైడ్ కొట్టవలసిన అవసరం కూడా లేదు.
దీనికి మెన్యూర్స్ విషయానికి వచ్చేటప్పటికి ఫుల్గా వాటర్ ఇస్తే సరిపోతుందండి. పని కట్టుకుని దీనికి మెన్యూర్స్ అంటే ఏమీ ఇవ్వవలసిన అవసరం లేదు. ఒకవేళ మనం టబ్స్లో కానీ లేదా కంటైనర్స్లో కానీ పెట్టుకుంటున్నాం అని అనుకున్నప్పుడు డిఏపిని ఇచ్చామనుకోండి, దానికి గ్రోత్ అనేది కొంచెం అగ్రెసివ్గా ఉంటుందన్నమాట. మనకి ఈ పాదును పెట్టిన తర్వాత 6 మంత్స్ లోపు ఈ విధంగా ఊడలు అయితే వస్తాయన్నమాట. ఇది రావడానికి ఖచ్చితంగా 6 మంత్స్ అయితే పడుతుందండి. 6 మంత్స్ లోపు దీనికి ఇటువంటి ఊడలు రావు. ఎందుకంటే ఆ ప్లాంట్ బాగా ముదిరిన తర్వాత మాత్రమే మనకి ఆ కొమ్మల దగ్గర నుంచి ఈ ఊడలు అనేవి స్టార్ట్ అవుతాయి. ఇక్కడ మేము అరేంజ్ చేసుకున్న ఈ ప్రిన్సెస్ వైన్ ఎలా ఉందంటే, ఇదంతా కూడా పైకి చూపించు ఒకసారి. ఇదంతా కూడా మధుమాలతి క్రేపర్ అండి. ఈ మధుమాలతి క్రేపర్కి పక్కనే మనకి ప్రిన్సెస్ వైన్ కూడా అరేంజ్ చేశారు. ఇది ఒక 6 మంత్స్లో మొత్తం ఈ పందిరంతా కూడా పాకేసింది. ఇక్కడ నుంచి మనకి ఊడలన్నీ స్టార్ట్ అయిపోయినాయి అనమాట. ఈరోజు ఈ వీడియోలో స్పెషాలిటీ ఏంటంటే, రాధా మనోహరం ప్లాంట్ని మనం ప్రిన్సెస్ వైన్కి ఫ్లవరింగ్ లేకపోవడం వల్ల దాని ప్లేస్ని ఎలా భర్తీ చేయాలన్నది ఆలోచించుకుంటూ నేను రాధా మనోహరం ప్లాంట్ని వేశానండి. కానీ ఇక్కడ ఏంటంటే మనకి మొత్తం ఈ పందిరంతా కూడా మధుమాలతి క్రేపర్ ఉంది. మధుమాలతి క్రేపర్ అంతా కూడా బయట అవుట్ సైడ్ అంతా కూడా ఫ్లవరింగ్ తోటి ఉందన్నమాట. కానీ లోపల ఖాళీగా ఉందని చెప్పేసి ఈ ప్లేస్ అంతా ఆక్యుపై చేసేలాగా ఈ ప్రిన్సెస్ వైన్ అయితే వేసానమాట. ఈ రెండు అరేంజ్మెంట్స్ కూడా మేము ఇలా ప్లాన్ చేసుకుని చేసిన అరేంజ్మెంట్సే. చూస్తున్నారు కదా ఎంత అందంగా ఈ ప్రిన్సెస్ వైన్ ఓడలు అయితే మనకి కనిపిస్తున్నాయి, చూసారు కదా. ఇంకా ఇది నైట్ టైం లైటింగ్ వచ్చినప్పుడు అయితే ఇంకా చాలా అందంగా ఉంటుందండి. అది కూడా ఇక్కడ మీరు చూస్తున్న ఈ పాదంతా కూడా మధుమాలతి క్రీపర్ అండి. ఇంచుమించు దీన్ని పెట్టి 25 ఇయర్స్ అవుతుంది. 25 ఇయర్స్ నుంచి ఈ మధుమాలతి క్రీపర్ దీని మీదే ఉంది. మనకి దీనికి ప్రూనింగ్ కూడా అవసరం లేదనమాట. సంవత్సరం మనకి సీజన్ వస్తుంది అనుకునేటప్పటికి దాన్ని కొంచెం మెన్యూర్స్ ఇచ్చుకున్నాం అనుకోండి, ఇంత ఫుల్ బ్లూమింగ్ అయితే ఉంటుంది. ఇప్పుడు దీంట్లోనే మేము ప్రిన్సెస్ వైన్ అయితే పెట్టాము. ఇదిగోండి ప్రిన్సెస్ వైన్. ప్రిన్సెస్ వైన్ కూడా దాంట్లోనే కలిసిపోయి మనకి లోపలికి వెళ్ళిపోయి ఆ ఊడలు మాత్రం కిందకి దిగుతున్నాయి అనమాట. ఇలాగది ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ ఊడలన్నీ కిందకి దిగుతున్నాయి అనమాట. ఇది ప్రిన్సెస్ వైన్ యొక్క మొదలు. ఈ మొత్తం క్రీపర్ అంతా కూడా ఇక్కడ ఏ విధంగా స్ప్రెడ్ అయిందో చూసారు కదా. ఇవన్నీ కూడా ఊడలు వచ్చేసినాయి పందిరి కింద అంతా కూడా. ఈ పందిరి పైన అంతా కూడా మనకి ఈ మధుమాలతి అయితే వచ్చేసిందండి.
చూస్తున్నారు కదండి, ఇదంతా కూడా మధుమాలతి క్రీపరు. ఈ మధుమాలతికి పైన ట్రంపెట్ వైన్ కూడా ఉంది. ట్రంపెట్ వైన్ ఫ్లవరింగ్ కొంచెం తక్కువగానే ఉన్నా సరే అది హైలైట్ అవుతూనే ఉంటుందన్నమాట. దాని సీజన్ వచ్చేటప్పటికి అది ఇలా మధుమాలతి సీజన్లో మధుమాలతి ఈ విధంగా హైలైట్ అవుతూ ఉంటుంది. ఇంత పెద్ద క్రీపర్ అవ్వాలని అంటే ఇంచుమించుగా 20 ఇయర్స్కి ఇంత పెద్ద ఇది 25 to 30 years నుంచి ఈ ప్లాంట్ ఉందండి. కాబట్టి మొదలు చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎంత వెడల్పు అయిపోయినాయి చూస్తున్నారు కదా, ఇదంతా కూడా ఎంత వెడల్పు అయిపోయినాయి చూసారు కదా. ఇవంతా కూడా ప్లాంట్ వేశారు. అయితే ఇది స్టార్ట్ అయిన తర్వాత మళ్ళీ ఇంకో ప్లాంట్ తీసుకొచ్చి ఆ సైడ్ కూడా వేశారనమాట. అందుకని పందిరంతా కూడా ఈవెన్గా ఉన్నట్టుగా కనిపిస్తుంది. దీనిపైన కొన్ని వందల పక్షులు గూళ్ళు ఉంటాయండి. అవన్నీ కూడా ఎప్పుడూ సౌండ్స్ చేస్తూ ఉంటాయన్నమాట. ఆల్రెడీ నేను ఇదివరకు మీకు వీడియో చేశాను. అయితే ఇప్పుడు సీజన్ అనమాట. అసలు సీజన్ టైంలో మధుమాలతి ఎలా ఉంటుందని చాలామందికి తెలియదు. దాని గురించి కొన్ని డీటెయిల్స్ నేను మీతో చెప్పాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఎవరైనా వీడియోని కనుక, మన వీడియోస్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీరు మీ ఫ్రెండ్స్ తోటి షేర్ చేసుకున్నారంటే నేను చెప్పే కొత్త కొత్త ప్లాంట్స్ గురించి, అలాగే మనకి ఆల్రెడీ వాడుకలో ఉన్న ప్లాంట్స్ అయినా సరే కొన్ని అపోహలు మన దగ్గర ఉంటాయండి. అటువంటి వాటిని మనం క్లియర్ చేసుకోవడం కోసం అని చెప్పేసి నేను వీడియోస్ అన్నీ కూడా క్లియర్గా దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉంటాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండి చూడాలనుకుంటే మాత్రం వీడియోని ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. అలాగే ఉన్నట్టుగా కనిపించిందండి. మనకి బడ్స్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఇంచుమించుగా 2 నెలల వరకు కూడా ఈ ఫ్లవరింగ్ అంతా ఇలాగే ఉంటుంది. ఇది మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. మనకి గిన్నె మాలతి క్రేపర్ ఏ విధంగా ఫ్రాగ్రెన్స్ ఉంటుందో అలాగే మనకి మధుమాలతి కూడా మంచి ఫ్రాగ్రెన్స్ అయితే ఉంటుంది. మనం టెర్రస్ గార్డెన్లో కూడా దీన్ని చాలా ఈజీగా పెంచుకోవచ్చు. ఇప్పుడు నేను పెట్టింది అయితే మాకు చేపలు ట్రేలు ఉంటాయండి. ఫిషెస్ అవి ఎక్స్పోర్ట్ చేసే ట్రేలు ఉంటాయి కదా, ఆ ట్రేలో నేను ఈ ప్లాంట్ పెట్టాను అనమాట. దీంతో పాటు ఒక మందార మొక్క ఉంది, అలాగే క్యాట్స్ క్లా ఉంది. ఇవన్నీ కూడా నేను ఆ టబ్లోనే పెట్టాను. అయినా సరే దీని గ్రోత్ చూసారా, ఇది 2 ఇయర్స్ ప్లాంట్ అండి. చాలా మంచి గ్రోత్ అయితే వచ్చిందనమాట. నాకు ఇంతకంటే ఎక్కువ ఈ ప్లాంట్ అవసరం లేదనమాట. నాకు ఎంతవరకు అవసరం అనుకుంటున్నానో అంతవరకు ఉంచుకుని మిగతాదంతా కూడా నేను ఈ ప్లాంట్ని కట్ చేసేయాలని అయితే అనుకున్నాను. ఒక తాడు కట్టానండి. దీనికి ఒక సపోర్టింగ్గా ఒక తాడు ఇచ్చామనుకోండి, దాంతో మనకి బ్రాంచెస్ అన్నీ కూడా ఇలా కిందకి హ్యాంగ్ అవుతున్నట్టుగా వస్తాయన్నమాట. ప్రతి ఒక్క బ్రాంచ్ నుంచి కూడా 3-4 బ్రాంచెస్ మనకు వచ్చేస్తూ ఉంటాయి. ఇది దాని అంతటికి అది క్లైంబ్ అయ్యే క్రేపరేనమాట. మనం పనిగట్టుకుని దీనికి గిన్నె మాలతి కట్టినట్టుగా సపోర్ట్ ఇచ్చి కట్టుకోవాల్సిన అవసరం కూడా ఏమీ ఉండదు. దాని అంతటికి అది క్లైంబ్ అవుతుంది. దీనికి ఎక్కువగా వాటర్ని ఇష్టపడుతూ ఉంటుంది కాబట్టి ఇది రైనీ సీజన్లో మనకి ఫ్లవరింగ్ అనేది ఎక్కువగా వస్తుంది. ఇంకోటి ఏంటంటే దీనికి పెస్ట్ విషయానికి వచ్చేటప్పటికి పెస్ట్ అనేది చాలా తక్కువగానే ఉంటుందండి. మనకి రెగ్యులర్గా కనిపించే గొంగళ పురుగులు, అదే నల్ల క్యాటర్ పిల్లర్స్ ఉంటాయి కదా, అవి మాత్రమే దీన్ని ఎఫెక్ట్ చేయగలదు. మిగతా ఏవి కూడా పెస్ట్ అన్నది నేను చూడలేదు. మిల్లీ బగ్స్ కానీ ఎఫిడ్స్ కానీ ఇటువంటివి ఏమి కూడా దీన్ని ఎఫెక్ట్ చేయవన్నమాట. దీనికి మెన్యూర్స్ విషయానికి వచ్చేటప్పటికి జనరల్గా మనం అన్ని ప్లాంట్స్కి ఇచ్చుకున్నట్టుగానే డిఏపి కానీ లేదా మన ఆర్గానిక్గా తయారు చేసుకున్న ఫెర్టిలైజర్స్ కానీ ఇటువంటివి ఏమన్నా సరే మనం ఈ ప్లాంట్కి ఈజీగా ఇచ్చి దీన్ని పెంచడానికి చాలా దోహదపడుతూ ఉంటాయన్నమాట. అంతేకాదు ఈ మధుమాలతి ఈ క్రేపర్కి మనం ఏమి మా దగ్గర ఏమి మెన్యూర్స్ లేవండి ఎలాగా అని అనుకున్నప్పుడు మనం బియ్యం కడిగిన నీళ్లు కానీ, లేకపోతే మనం పిండి కడిగిన నీళ్లు, పప్పు కడుగుతాం కదండి, ఆ పప్పులు కడిగిన నీళ్లు కానీ ఇటువంటివి ఏదైనా సరే మనం చాలా ఈజీగా ఈ గిన్నె మాలతి మధుమాలతి ప్లాంట్కి చాలా ఈజీగా ఇవ్వచ్చు అనమాట. ఇంకా ఈ మధుమాలతి క్రేపర్ని మనం నేల మీద పెట్టామంటే దీని గ్రోత్ అన్నది చాలా స్పీడ్గా ఉంటుంది. దానికంటే కూడా మనం ఇలా కుండీలో పెట్టుకుని మనకు కావాల్సినంత హైట్లో మాత్రమే దీన్ని పెంచుకునేలాగా అయితే మధుమాలతి క్రేపర్ని చాలా అందంగా కూడా మనం పెంచుకోవచ్చు. పందిర్లు వేసామనుకోండి, పందిర్లు కూడా చాలా పెద్ద పెద్ద పందిర్లు వేసినా సరే ఈ మధుమాలతికి మనం సపోర్ట్ ఇచ్చినట్టే. ఈ చిన్న కుండీలో ఇచ్చినా సరే ఒక పందిరిని మనం ఒక 2 కార్స్ పట్టేంత పెద్ద పందిరి ఉందనుకోండి, దానికి కూడా ఈ కుండీలో వేసింది బలం సరిపోతుందన్నమాట. ఇంతకంటే దానికి మనం ఇంకా ఎక్కువగా ఇవ్వాల్సిన బలం అంటూ ఏమీ ఉండదండి. ఇంకా దీనికి ప్రూనింగ్ విషయానికి వచ్చేటప్పటికి ఇవి ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత ఈ బంచ్ ఇక్కడికి రాలి పడిపోతుంది కాబట్టి అక్కడి నుంచి మళ్ళీ మనకి కొత్త చిగుళ్ళు అన్నవి వచ్చేస్తూ ఉంటాయి. పనిగట్టుకుని మనం దీనికి ప్రూనింగ్ అంటూ ఏమీ చేయక్కర్లేదు. ఒకవేళ ప్రూనింగ్ చేయాలి అని అనుకుంటే మనకి సమ్మర్ సీజన్ అయిపోగానే మనం ఒక్కసారి ట్రిమ్ చేసేసాం అనుకోండి, మనకి వేసవికాలం అయిపోతుంది, వర్షాకాలం స్టార్ట్ అవుతుంది అనుకున్నప్పుడు ఇది గ్రోత్ అనేది చాలా అగ్రెసివ్గా ఉంటుందన్నమాట. అప్పుడు ఈ బడ్స్ అయ్యి రావడానికి చిగుర్లు వచ్చిన ప్రతి చోట నుంచి కూడా మనకి బడ్స్ రావడానికి అయితే స్కోప్ ఎక్కువగా ఉంటుంది కదా. ఇంకా దీనికి ఈ ప్లాంట్కి గిన్నె మన మధుమాలతితో పాటు ఇంకో పేరు కూడా ఉందండి. ప్రతి రేఖ కూడా ఇలా కర్వ్ తిరిగినట్టుగా ఉంటుందన్నమాట. ఇలా ఉండడం వల్ల దీన్ని వంకర మాలతి అని కూడా అంటారండి. కొంచెం అంటే కొంచెం పల్లెటూరులో అయితే దీన్ని వంకర మాలతి, మధుమాలతి ఇలా రెండు పేర్లతోనే పిలుస్తూ ఉంటారనమాట. మధుమాలతి అన్నది దీనికి అసలు ఈ పేరు ఎందుకు వచ్చిందంటే దీని స్మెల్ అంత మధురంగా ఉంటుందన్నమాట. అందుకని దీన్ని మధుమాలతి అని పేరు వచ్చిందని నేను అనుకుంటున్నాను. చాలా మంచి ప్లాంట్ అండి. మనకి టెర్రస్లో కూడా ఈజీగా పెంచుకోవచ్చు. చాలా మందికి మనకి మధుమాలతి అన్న క్రేపర్ని మనం టెర్రస్లో పెంచుకోలేమేమో అన్న అపోహ ఉంటుంది కదా, అది ఒక్కటి నేను క్లియర్ చేయడం కోసం అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. ఇంత నైట్ ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే నైట్ అయితేనే దీని ఫ్లవరింగ్ అనేది మనం కరెక్ట్గా చూడగలుగుతాం అనమాట. అంత అందంగా కనిపించాలని అంటే నైటేనండి. నైట్ టైంలోనే దీని యొక్క ఆ ఫ్లవర్స్ అన్నీ వైట్ కలర్లో ఉంటాయి కదా, అంత అందంగా కనిపిస్తూ ఉంటాయి. ఇంకా మెయిన్ విషయం ఏంటంటే ఇటువంటి ప్లాంట్ ఒకటి మన టెర్రస్లో ఉందనుకోండి, మనకి వెజిటబుల్స్కి పాలినేషన్, మన హ్యాండ్ పాలినేషన్ చేయవలసిన అవసరం ఉండదన్నమాట. దీని చుట్టూ బోల్డ్ అండ్ హనీ బీస్ తిరుగుతూ ఉంటాయి, బంబుల్ బీస్ తిరుగుతూ ఉంటాయి. అటువంటివి ఏదైనా సరే, ఏ బీస్ అయినా సరే మనకి దీని చుట్టూ తిరుగుతున్నప్పుడు ఏమవుతుందంటే మనకి ఆటోమేటిక్గా మనం గార్డెన్లో పెట్టిన వెజిటబుల్స్ అన్నీ కూడా పాలినేషన్ అయితే అయిపోతూ ఉంటుంది కదా. కాబట్టి మధుమాలతి క్రేపర్ని మన గార్డెన్లో పెట్టుకుంటే చాలా మంచి ఉపయోగం అయితే కనిపిస్తుంది. అంతేకాదు మన టెర్రస్లోకి రాగానే ఎంత మంచి స్మెల్ అంటే, నేను విష్ణు చక్ర పూల గురించి చెప్పాను కదండి, థాయ్ గార్డెనియా ఫ్లవర్స్ గురించి చెప్పాను కదా. థాయ్ గార్డెనియా ఫ్లవర్స్ ఒక 4-5 ఉంటే ఎంత మంచి స్మెల్ వస్తుందని నేను చెప్పాను. ఇది కూడా అంతేనండి, ఒక 4 ఫ్లవర్స్ ఉన్నా సరే మంచి స్మెల్ అయితే వస్తుందన్నమాట. ఇప్పుడు దీనికి ఉన్నంత ఫ్లవరింగ్ మనకి ఈ విష్ణు చక్ర పూలు అదే థాయ్ గార్డెనియాకి ఉండకపోవచ్చు, కానీ అది కూడా చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. ఇది మనకి ఒక 50 మీటర్స్ అవతల వరకు కూడా దీని స్మెల్ అయితే వస్తూ ఉంటుందన్నమాట. ఎందుకంటే దీని ఫ్లవరింగ్ అంతలా ఉంటుంది, చాలా ఎక్కువగా ఫ్లవరింగ్ వస్తూ ఉంటుందండి. ఈ ప్లాంట్ గురించి ప్రత్యేకంగా చెప్పడానికి కారణం అయితే మాత్రం చాలా మందికి ఉన్న అపోహని నేను క్లియర్ చేయాలని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. మనకి మధుమాలతి క్రేపర్ని మనం టెర్రస్లో చాలా ఈజీగా పెట్టుకోవచ్చు. నేను పెట్టిన టబ్ కూడా మార్నింగ్ వీడియో తీసి నేను ఎడిట్ చేసి పెడతానండి మీకు. ఇప్పుడు ఫ్లవరింగ్ కోసం అని చెప్పేసి నేను ఇంత నైట్ నేను ఈ ఫ్లవరింగ్ అయితే వీడియో చేశాను అనమాట. కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం వల్ల నా నోటిఫికేషన్స్ అన్ని మీకు వెంటనే వస్తాయి. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా సరే నాకు కామెంట్ రూపంలో కామెంట్ చేసినట్లయితే కనుక నేను మీ డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేయడానికి అయితే ట్రై చేస్తాను. మధుమాలతి క్రేపర్ని మనం టెర్రస్ మీద పెట్టుకోవచ్చు అని కూడా చాలామంది అడిగారు. అది కూడా నేను ఈ వీడియోలో మీకు చూపించానండి. మధుమాలతి క్రేపర్ని మనం ఏ విధంగా ఎంత కంటైనర్లో మనం టెర్రస్లో పెట్టుకోవాలనేది ఈ వీడియోలో చూసాము. చాలామందికి అపోహ ఉంది, మనం టెర్రస్లో కంటైనర్లో పెట్టినంత మాత్రాన మనకి మధుమాలతి ఫ్లవరింగ్ రాదు అని, అలాగే మధుమాలతి క్రేపర్ని పెట్టిన తర్వాత కొన్ని సంవత్సరాల వరకు కూడా ఫ్లవరింగ్ రాదని, ఇటువంటి అపోహలు చాలామందికి ఉన్నవి. అవన్నీ కూడా క్లియర్ చేయడం కోసం అని చెప్పేసి ఇక్కడ నా టెర్రస్లోది, అలాగే ఇక్కడ మా పెద్దమామయ్య గారి ఇంట్లో ఉన్న ఈ మధుమాలతి క్రేపర్ని కూడా నేను మీకు చూపించాను. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ తోటి, ఫ్యామిలీ మెంబర్స్ తోటి తప్పకుండా షేర్ చేసుకోండి.